సోషల్ మీడియాలో తన గ్లామర్ షోతో పాటు అప్పుడప్పుడు వివాదాస్పద ఇంటర్వ్యూలతో వార్తల్లో నిలిచిన నటి అషు రెడ్డి మరోసారి అందరి దృష్టిని ఆకర్షించారు. జూనియర్ సమంతగా పేరు తెచ్చుకున్న ఈమె ఇటీవల అసోంలోని ప్రఖ్యాత కామాఖ్యాదేవి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామితో కలిసి ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Bigg Boss season 3, Bigg Boss non stop షోలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన అషు రెడ్డి పలు టీవీ కార్యక్రమాలు, సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉంటున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈమె తరచూ తన ఫోటోలు, వీడియోలను పంచుకుంటూ అభిమానులతో టచ్లో ఉంటారు. రామ్ గోపాల్ వర్మతో చేసిన ఓ ఇంటర్వ్యూ అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. అయితే గ్లామర్ ప్రపంచంలో ఉన్నప్పటికీ అషు రెడ్డికి దైవ చింతన కూడా ఎక్కువే అనిపిస్తోంది. గతంలో కూడా పలుమార్లు వేణుస్వామిని కలిసి పూజలు చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. తాజాగా అషురెడ్డి కామాఖ్య ఆలయంలో వేణుస్వామితో కలిసి పూజలు చేస్తున్న ఫోటోలు, వీడియోలను తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. ఇవి క్షణాలు వైరల్గా మారాయి. సెలబ్రిటీల జాతకాలు చెబుతూ వారికి ఏమైనా దోషాలు ఉంటే పరిహార పూజలు నిర్వహించే వేణుస్వామి దగ్గర ఇప్పటికే పలువురి టాప్ హీరోయిన్లు కూడా పూజలు చేయించుకున్న విషయం తెలిసిందే.